బెండకాయతోటి ఒకసారి కుర్మా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలకు, చపాతీలకు, ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్పూన్లో ఆయిల్ పోసుకొని కొద్దిగా పసుపు వేసి బెండకాయ ముక్కలు వేసి ఒక 2-3 నిమిషాలు వేపుకోవాలి. బెండకాయ ముక్కలు స్టవ్ మీడియంలో పెట్టి వేపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. పెట్టి వేపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. చాలండి, ఇంకా మరి ఎక్కువ వేపకూడదు. తీసి పక్కన పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. చీలకలు కూడా వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి అల్లం వెల్లిపాయ పేస్టు. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగన అవసరం లేదు, మెత్తబడ్డ సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ మెత్తబడ్డ తర్వాత మీడియం సైజ్ 4 టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని అంతా ఒకసారి కలుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ స్లిమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. అయిన తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి ఈ మసాలాలన్నీ గ్రేవీకి పడేటట్టు మంచిగా కలుపుకోవాలంట. ఇప్పుడు ఒక 4-5 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలపాలి. పెరుగు వేసినాక స్టవ్ స్లిమ్లో మాత్రమే పెట్టాలి. ఎక్కువ పెడితే పెరుగు విరిగిపోతుంది. పెరుగు అంతా కలిసే వరకు కలుపుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి.
నిదానంగా కలుపుకోవాలి. ఎక్కువ కలిపితే జిగురు జిగురు అయిపోద్ది కర్రీ. ఇలా బెండకాయ ముక్కలు వేసి నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ పోసుకున్నాక స్టవ్ స్లిమ్లో పెట్టి మూత వేసి ఉడకనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఒక 7-8 నిమిషాలు టైం పడుతుంది. అలా ఆయిల్ సపరేట్ అయ్యింది. బెండకాయ ముక్క కూడా ఉడికిపోయింది. చివరిగా కొత్తిమీర ఆకేసి అంతా కలుపుకొని చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, బెండకాయ కుర్మా రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చపాతీలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.